ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంద్రవెల్లి సభ విజయవంతం చేయాలని మంత్రి సీతక్క పిలుపునిచ్చారు సీతక్క మీడియాతో మాట్లాడుతూ వెనుకబాటుకు గురైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని వందలాది గ్రామాల్లో తాగునీటి సమస్య ఉందన్నారు కేసీఆర్ పదేళ్ల పాలనలో ఆదిలాబాద్ జిల్లా వెనుకబాటుకు గురైందని మహిళలకు ఉచిత బస్ ప్రయాణంపై బీఆర్ఎస్ నాయకులు రాజకీయం చేస్తున్నారు ప్రేమసాగర్ అన్న గారికి అదేవిధంగా సోదరిమణి జిల్లా అధ్యక్షురాలుగా మరి అనేక పోరాటాలు కానీ సమస్యలు కానీ ఇప్పటికప్పుడు తనదైన శైలిలో ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసి ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేలు గెలవడంలో కీలక పాత్ర పోషించినటువంటి సురేఖమ్మ గారికి అదేవిధంగా జనక్ ప్రసాద్ పెద్దలు కార్మిక విభాగం నాయకులకు మరియు ఇతర ఉపలయగారు పెద్దలందరికీ గణేష్ సోదరుడు గణేష్ రాథోడ్ గారికి పత్రికా మీడియా సోదరులకు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జి మినిస్టర్గా రావడం నాకు చాలా సంతోషాన్ని అదేవిధంగా అదృష్టంగా భావిస్తూ ఉన్నా ఎందుకంటే వెనుకబడిన ప్రాంతాల యొక్క ప్రజల యొక్క అవస్థలు తెలిసినటువంటి వ్యక్తులుగా ఇలాంటి ప్రాంతాలలో మాలాంటి వాళ్ళం ఉండడం కూడా మరి మారుమూల అటవీ గ్రామాలు కానీ గూడాలు తండలు దళిత వాడలు పల్లెలు అట్టడు వెనుకబడిన కులాలు మైనార్టీలు అన్ని వర్గాల ప్రజల సమస్యలు కొంతలో అంగన్వాడీలను ఫిల్ అప్ చేస్తాం డ్రింకింగ్ వాటర్ మెరుగుపరుస్తాం రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరుస్తాం ఇల్లు లేనటువంటి వాళ్ళు అసలు ఎంత ఘోరంగా ఒకప్పుడు ఇందిరామ్మయిన్లు అవి అవి తప్ప ఇంకా వేరే ఇది రాలేదు అలాంటి సమస్యలు ఏమీ పట్టించుకోలే మీరు అంటే పెద్ద పెద్ద సెక్రటేరియట్ కట్టినమా పెద్ద కలెక్టరేట్ కట్టినమా పెద్ద పార్టీ ఆఫీస్ కట్టినమా మీ బంగ్లాలు మనం ఉండే బంగ్లాలు చూపెడుతున్నారు కానీ పేదోళ్ళు ఉండే బంగ్లాలు మాత్రం మనం చూపించడానికి ఏం లేదు గుడిసెలు కునారిల్లిపోతున్నాయి కాబట్టి ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచడం కోసం వాళ్లకు మంచి నీడనివ్వడం కోసం ఇవన్నీ కూడా మంచి ప్రణాళికతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని ప్రభుత్వం పనిచేస్తుందని అక్కస్తోటి ముఖ్యంగా మేము ఇచ్చినటువంటి మొదటి పథకంలో మహిళలకు సంబంధించి ప్రతి ఇంట్లో మహిళ ఉంటారు దాన్ని ఆ పథకం బస్సు బస్సు ఫ్రీ బస్సును కూడా ఓర్వలేకపోయారు మీరు చూసిరు కదా ఎట్లా ఆటో వాళ్ళను పాప ఆటో వాళ్ళు అర్థం చేసుకున్నారు వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు మంచిర్యాలో బస్సు ఎక్కితే హైదరాబాద్ పోవాలంటే ఐదు వందలు ఎంతో ఉంటుంది రేటు మరి ఆటో అయితే హైదరాబాద్ దాకా రాదు కదా మంచిర్యాల నుంచి వస్తుందా అంటే సరే గల్లీలలో చాలా ఆటోలకు అవకాశాలు ఉంటాయి వాళ్ళు నడిపించుకోవచ్చు వాళ్ళని కూడా మేము అర్థం చేసుకున్నాం మా మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు కూడా ఆటో యూనియన్ వాళ్ళతో కూడా మాట్లాడినరు మా శ్రీధర్ బాబు గారు ఆడవాళ్ళందరూ సంతోషపడుతున్నారు బయటకు వచ్చి వాళ్ళ పిల్లల దగ్గర పోతున్నారు పిల్లలు ఉంటే అక్కడికి వెళ్తున్నారు తల్లిదండ్రులు వేరే ఊర్లలో ఉంటే అక్కడికి పోతున్నారు పోయి ఆర్థిక భారం కొంచెం తగ్గుతుంది ఇది ఇష్టపడుతున్నారు అని చెప్పి ఆటోలలో రెచ్చగొట్టే ఉద్యమాలు వాళ్ళు ఏం ఉద్యమాలు అంటే గీ ఉద్యమాలు ఉద్యమాలను అణచివేసిర్రు బయటికి వస్తే వాళ్ళ గొంతు నొక్కిర్రు అసలు ధర్నా చౌ కూడా లేకుండా చేసిన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు ఇంకొకటి ఏం మాట్లాడుతున్నారు అసలు జై తెలంగాణ అనే నిదా నినాదమే లేకుండా పోయింది అంటున్నారట అసలు పార్టీ పేరును మార్చుకున్నది మీరు తెలంగాణ ఇచ్చి జై తెలంగాణ అనేది తెలంగాణ ఉద్యమానికి పోరాటానికి అది మనం అందరం వాడున్నాం కానీ రాజకీయం కోసం మీ రాజకీయ స్వార్థం కోసం అధికారం కోసం ప్రజల సెంటిమెంట్లను ప్రజల త్యాగాలను కూడా ఇన్ని వందల మంది చచ్చిపోతే ఆ త్యాగాన్ని కూడా మీరు వాడుకొని ఇవాళ పోరాటం చేసినటువంటి రామ్ గారికి ఎమ్మెల్సీ ఇస్తే కూడా మీరు సహించలేకపోయారు ఆయన జేఏసీ పెడితేనే కదా తెల్ల కాగితం మీద మీరందరూ కూడా తెల్ల జెండా పెట్టుకుంటేనే కదా ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా ఉద్యమకారులు అదేవిధంగా మీడియా అందరు పెద్ద ఎత్తున పోరాటం చేశారు ఆయన ఇవాళ ఆయనకిస్తే కూడా ఓర్వలేకపోతున్నటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిని తీసేసి అధికారం కోసమేమో అప్పుడు సెంటిమెంట్ కావాలని టీఆర్ఎస్ అని పెట్టుకున్నారు తెలంగాణ పార్టీ అని ఇప్పుడు మళ్ళీ దేశమంతా మీ చేతిలోకి రావాలని భారతీయ జనతా రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు మీరా మేము అమర్చిపోయింది కాబట్టి వాళ్ళ సెంటిమెంట్లతోటి ప్రజల్ని వాడుకొని అధికారంలోకి వచ్చింది వాళ్ళు రేపు అట్లాంటి సెంటిమెంట్ల కోసం వాళ్ళు ప్రయత్ వాళ్ళ అధికారం కోసం సెంటిమెంట్లను ఏదో తీయాలని చూస్తున్నారు కానీ మేము ప్రజల ఆశలు ఆకాంక్షలు అవసరాలకు అనుగుణంగా జాతర దేవాలయానికి పూజలు చేసి ఒంటి గంటకు అక్కడ నుంచి మరి అక్కడ కొన్ని ఫౌండేషన్స్ కానీ అదేవిధంగా మరి ఇనాగ్రేషన్స్ కూడా ఉన్నాయి ఆ తర్వాత మరి ఉట్నూరు ఇంద్రవెల్లిలోని అమరవీర్ల ఇంద్రవెల్లి అమరవీర్ల స్థూపం దగ్గరికి వచ్చి అర్పించి అక్కడ స్మృతి వనంగా కూడా ఫౌండేషన్ వేయడం జరుగుతుంది ఆ రోజు మాటిచ్చినాం ఎవరైతే ఆనాడు మరణించిరో ఆదివాసీ ఉద్యమంలో అమరవీరులు వారందరికి కూడా హౌజింగ్ సైట్స్ కానీ రేపు వచ్చేటువంటి ఇందిరమ్మనులు కానీ తర్వాత చనిపోయినటువంటి వాళ్ళ పేరుతోటి ఒక స్మృతివనం కానీ వాళ్ళ పేర్లను ఐడెంటిఫై చేసి స్తూపం మీద ఆ రకంగా వాళ్ళ యొక్క వివరాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి అక్కడ మరికొన్ని వాస్తవానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచినీళ్ళు లేవు మీరందరూ కూడా పత్రికా మీడియా సోదరులు వాస్తవాలు బయటకు తీయాలి ఇంటింటికి నీళ్ళు ఇచ్చారంటే ఇచ్చిరా వందలాది గ్రామాలకు ఊళ్ళల్లో కనెక్షన్ లేదు కాబట్టి రేపు ఒక డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ని కూడా అక్కడ ఓపెన్ చేయబోతున్నారు వారు సీఎం గారు చెప్తారు వందలాది గ్రామాలలో అంగన్వాడీ సెంటర్స్ లేవు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను నేను మొన్న రివ్యూ చేసినప్పుడు ఏం జబ్బులు వస్తున్నాయంటే ఎనిమిక్ అంటే రక్తహీనత పౌష్టిక విలువలు లేక పౌష్టికారం లేక రక్తహీనతకు సంబంధించినటువంటి జబ్బులు ఎక్కువ వెంటాడుతున్నాయి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నాకు డాక్టర్ చెప్పారు ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఇంకొక రివ్యూ వచ్చింది అంగన్వాడీ ఏ ఐసిడిఎస్ నాదే అది శాఖ ఏంటిది అంటే ఒక్కొక్క జిల్లాలో రెండు వందలు నూట యాభై అంగన్వాడీ సెంటర్స్ లేవు పౌష్టికారం అందడం లేదు తర్వాత రెండు పంటలు తీసుకోవడానికి కూడా ఇరిగేషన్ లేదు ఊరులా వాగులు ఉన్నాయి ప్రాజెక్టు ఉంది గోదావరి ఉంది ప్రాణహిత ఇట్లా అన్ని అందుబాటులో ఉన్నా కూడా ఇరిగేషన్ లేదు ఇరిగేషన్ ఇక్కడికి వచ్చినా కూడా పక్కకు తీసుకెళ్ళారు లాంటి ప్రాజెక్టులను కూడా పట్టించుకోలేదు గత ప్రభుత్వం కాబట్టి కడెం ప్రాజెక్టుకు కూడా వెను వెంటనే రేపు ఆ డబ్బులు కూడా రిలీజ్ చేస్తున్నారు ఇంకా కొన్ని ప్రాజెక్టులు తీసుకుంటున్నారు ఇంకా అన్నవాళ్ళు చెప్పే ప్రేమసాగర్ అన్నగారు కానీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు మరి వివేక్ కానీ అదేవిధంగా మరి అక్కడ గారు కానీ వినోద్ కానీ అదేవిధంగా మేము తిరిగినటువంటి ప్రాంతాల్లో వచ్చేటువంటి ప్రతిపాదనలన్నీ కూడా ఎప్పటికప్పుడు సీఎం గారి దృష్టి తీసుకెళ్తున్నాం కొన్ని కొత్త ప్రాజెక్టులు కూడా తప్పకుండా ఇక్కడ నుంచి అనౌన్స్ అవుతుంది ప్రభుత్వం మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా కనీసం వాళ్ళని కలవలేకపోయేది ఈరోజు తండోపతండాలుగా సమస్యలతోటి అనేక రకాల ఉద్యోగులు మా దగ్గరకు వస్తున్నారు జీతాలు ఇవ్వడానికి కూడా ఇవాళ బడ్జెట్ లేకున్నా కనీసం ఐదో తారీఖు లోపైన వాళ్ళకి జీతాలు అనేటువంటి సంకల్పంతో మేము పనిచేస్తాం జీతాలు టైంకు పడితే కనీస ఆ ఉద్యోగి కరెక్ట్గానైనా ఆయన యొక్క ఉద్యోగ వృత్తిని నిర్వర్తించగలుగుతారు కాబట్టి అది కూడా మేము చేయడం జరుగుతుంది గ్రామానికి సౌకర్యాన్ని కల్పించే కల్పించేందుకే అందరం కలిసి కట్టుగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లడానికి ఈ జిల్లా ప్రజలు అందరి యొక్క సహకారంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం కూడా ఉంటుందని భావిస్తూ ఉన్నాను అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు ఇందాక అన్న చెప్పినట్టుగా గతంలో ఇంద్రవెల్లి మీటింగ్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మరి పిసిసి అధ్యక్షుడైన వెంటనే మొదటి బహిరంగ సభ భారీ బహిరంగ సభ ఆ రోజు ప్రేమ్సాగర్ అన్నగారి భుజాల మీద నుంచే వాస్తవానికి వారు ఇనిషియేటివ్ తీసుకొని పూర్తి స్థాయిలో చేయడం జరిగింది చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది దళిత గిరిజన దండోర ఆ దండోరను రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మోగించి ఈరోజు అధికారంలోకి రావడానికి కూడా అలాంటి పోరాట స్ఫూర్తి ఇంద్రవెల్లి పోరాట స్ఫూర్తి వేదికగానే తీసుకోవడం జరిగింది తర్వాత మరో సోదరుడు మా డిప్యూటీ సీఎం గారు బట్ విక్రమార్కన్న గారు కూడా వారి యొక్క పాదయాత్ర కూడా ఇక్కడ నుంచే ప్రారంభించడం జరిగింది అయితే ఇక్కడ ప్రధానంగా ఎంచుకోవడంలో కూడా వెనుకబాటుతనం ఉంది సమస్యలను కూడా గుర్తించాలి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకురావాలని మరి ఆనాడు మా స్వర్గీయ వైఎస్ఆర్ గారి యొక్క దారిలో ఎందుకంటే వారి ఇక్కడ పేదరిక నిర్మూలించాలంటే ఇక్కడ స్పెషల్గా ప్రాజెక్టులు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి అన్న ప్రేమసాగర్ అన్న గారి నాయకత్వంలో ఆ రోజు కూడా తీసుకురావడం జరిగింది కానీ ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు గత ప్రభుత్వము అన్యాయం చేసింది వాస్తవాన్ని కనీసం హాస్పిటళ్ళల్లో డాక్టర్లు కూడా లేనటువంటి పరిస్థితి ఆసిఫాబాద్ లాంటి ఏరియాలలో ఇవ్వను కూడా ఇవ్వలేదు ఈరోజు మేము ఇచ్చిన నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇవ్వడానికి పదేళ్ళు ఏళ్ళు పట్టిరు నర్సులకు ఇవాళ వచ్చిన వెంటనే మరి అవన్నీ అవుట్ చేసి వెంటనే ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం మీరు ఎంతసేపు ఉద్యోగాలు ఇస్తాం ఈ సందర్భంగా ఓట్లేయండి నోటిఫికేషన్ ఇస్తాం ఈ సందర్భంగా ఎలక్షన్ ఓటేయండి వేయండి ఇట్లా ఆశలు పెట్టిరు తప్ప నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించలే నిరుద్యోగుల ఆశల మీద ఆకాంక్షల మీద నీళ్లు జల్లిరు కాబట్టే గత ప్రభుత్వం కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎప్పటికప్పుడు ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు లక్షలాది సమస్యలు కూడా పెండింగ్ ఉన్నాయి ఆ పెండింగ్ సమస్యలు కూడా పరిష్కరిస్తాం మీకు తెలుసు ప్రాణహిత చేయవ ప్రాజెక్ట్ ఇక్కడ చేపడితే వారి స్వార్థం కోసం గత ప్రభుత్వం మరి బయటికి తీసుకెళ్ళి వాళ్ళ అవినీతి కూపంగా మార్చడం జరిగింది కాళేశ్వరం కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ పోరాటానికి స్ఫూర్తిగా ఆ రోజు ఎట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈనాటి సీఎం గారు మరి బట్టి విక్రమార్కర్ణ గారు ఎట్లయితే వారు ఎంచుకున్నారో అభివృద్ధి పదంలో కూడా మొదటి అడుగు వెనుకబడిన ప్రాంతంగా అనేక సమస్యలతో కునారిల్లుతున్న ప్రాంతాన్ని ఇతర ప్రాంతాలకు సామాంతరంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం మొదటి అడుగు కూడా ఆదిలాబాద్ జిల్లా నుంచే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే పడుతుంది కాబట్టి అందరూ కూడా సహకరించాలని కోరుతూ ఉన్నాం నా ఫీల్డ్ కూడా నేను పుట్టి పెరిగింది ఆదివాసీగా అదేవిధంగా అటవీ ప్రాంతాల నుంచి ఉద్యమాలలో పనిచేసి ఇలాంటి మారుమూల ప్రాంతాల యొక్క ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనేటువంటి లక్ష్యంతో ఆ రోజు ఉద్యమాలలో పాల్గొన్నాం ఆ తర్వాత ఇప్పుడు కూడా మరి వెనుకబడ్డ ఆదిలాబాద్ జిల్లా ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా రావడం నాకు నిజంగా చేయాల్సింది చాలా ఉంది కాబట్టి అందరి యొక్క మీ అందరి యొక్క మీడియా సోదరులు కానీ ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ సహకరించి రాజకీయ కోణం కాకుండా పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రజల యొక్క ఆర్థిక జీవన ప్రమాణాలు